టీడీపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి కేసులో దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. సీసీ కెమెరా విజువల్స్ ఆధారంగా పలువురిని గుర్తించారు పోలీసులు. గుంటూరుకు చెందిన పలువురు వైసీపీ కార్యకర్తల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. పట్టాభిపురం పిఎస్ పరిధిలో రాత్రి ఒకరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరొక కార్పొరేటర్ ఆచూకీ కోసం ఆరా తీశారు పోలీసులు. ఇవాళ మరికొంతమందిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. అరెస్ట్ల భయంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు పలువురు వైసీపీ కార్యకర్తలు, అలాగే కొంతమంది నేతలు కూడా. అజ్ఞాతంలో వైసీపీ విద్యార్థి విభాగం నాయకుడు చైతన్య కూడా ఉన్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన అటాక్ జరిగింది. ఆ కేసుకు సంబంధించిన విచారణ ఇప్పుడు వేగంగా జరుగుతోంది. ఇప్పటికే నాలుగు బృందాల్ని రంగంలోకి దించి నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. సీసీ ఫుటేజ్, ఇతర ఆధారాలతో ఆ రోజు దాడికి పాల్పడ్డ వారిని గుర్తించి అదుపులోకి తీసుకుంటున్నారు. ఇది పసిగట్టిన కొంతమంది అజ్ఞాతంలోకి వెళ్లారు. పోలీసులు త్వరలోనే గుంటూరు, విజయవాడ, మంగళగిరికి చెందిన కొంతమంది స్థానిక వైసీపీ నేతల్ని కూడా విచారించబోతున్నట్లుగా తెలుస్తోంది. వైసీపీ విద్యార్థి విభాగానికి చెందిన చైతన్యకు అసలు ఎవరు సహకరించారు? రౌడీ షీటర్ల ప్రమేయం కూడా ఈ దాడిలో గుర్తించిన నేపథ్యంలో వారంతా ఎలా అటాక్ చేసేందుకు వచ్చారు? దీని వెనుక కుట్ర ఎవరిది అన్న దానిపైనే పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతోంది. నిందితులు ఆ రోజు ఎవరి కార్లలో వచ్చారు, వారికి సహకరించింది ఎవరు అన్న దానిపైన కూడా పోలీసులు ఫోకస్ పెట్టారు.